వరంగల్ నగరంలో నేరాల సంఖ్య రోజు రోజుకు పెరుగుతున్నాయి. గత కొన్ని రోజులుగా కనుమరుగైన గొలుసు దొంగతనాలు తాజాగా ఇద్దరు మహిళల నుంచి బంగారు పుస్తెలతాళ్లను అపహరించారు. వరంగల్ చౌరస్తాలో దుకాణాన్ని మూసివేసి ఇంటికి వెళ్తున్న క్రమంలో ద్విచక్ర వాహనంపై వచ్చిన గుర్తు తెలియని వ్యక్తులు మహిళ మెడలో నుంచి బంగారు పుస్తెలతాడును అపహరించగా, వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని కొత్తవాడలోని మార్కండేయ ఆలయ సమీపంలో మరో మహిళ నుంచి పుస్తెల తాడును అపహరించారు. ముప్పై నిమిషాల వ్యవధిలో ఇద్దరు మహిళ మెడలో నుంచి బంగారు పుస్తెల తాడును అపహరణకు గుర్తయినట్లు.
చెప్పులు కూడా వదిలేసిపోయిండు. పోలే అప్పటికి ఇంకా పోలే పోలే ఆడనే కూర్చున్నది. బండి ఎవరు వేరే వాళ్ళు ఎవరో వచ్చినట్టున్నారు.
Nine forty.
ఉంది.
దాన్ని ఏం చేయాలంటే కౌన్సిల్లో పెట్టి మాఫ్ చేయాలి.
మీకు ఎంత స్లో అయినా లైటింగ్ ఉండాలి కదా.
ఆ ప్రాసెస్ చేయాలి. ఏంటంటే ఇప్పుడు ఒక ట్యాక్స్ తీసేయాలంటే కౌన్సిల్లో ఎజెండా ఐటెంగా పెట్టాలి.
ఈ ఎల్ఈడి లైట్ పుణ్యమా అని ఏ బండి అయినా ఇది యాక్టివ్ అన్న, యాక్టివ్
యాక్టివ్ అనే యాక్టివ్ అనే
యాక్టివ్గానే మా వాడు అన్నది కూడా అదే యాక్టివ్గానే.
ఇది యాక్సెస్ కాదు, యాక్టివ్ అది.
యాక్టివ్ అనే మ్యాక్స్ నెంబర్ ప్లేట్ ఉన్నట్లానే కనబడుతుంది ముంగట.
ఇంత క్రైమ్.
వాడు నౌకరు వాడిని అయిపోయింది. నేను ఇంటికాడ ఉండలేక అది కోసం చేసుకోవద్దు, ఈ కిలో సత్య వారేసేయాలని వీడు ఆగుతున్నాడు. నాకు ఏం పని చేసుకోవాలి.
ఎస్.
స్టార్ట్ చేయాలా?
Okay sir.
ఆ?
Sir చెప్పండి.
సో నిన్న ఆ, సాయంత్రం సుమారు అరౌండ్ ఎయిట్ ఓ క్లాక్ మన వరంగల్ కొత్తవాడలో ఒక చైన్ స్నాచింగ్ జరిగింది. వనజ అని చెప్పేసి ఒక మహిళ వాళ్ళ డాటర్తోని కలిసి వాళ్ళ ఇంటి నుండి హాస్పిటల్కి వెళ్ళడానికి ఆ, బయలుదేరి బై వాక్ వెళ్తూ ఉన్నారు. వాళ్ళు మడేలయ్య టెంపుల్ దగ్గరికి రీచ్ కాగానే ఒక స్కూటీపై ఇద్దరు యువకులు బ్యాక్ సైడ్ నుంచి వచ్చేసి మరి ఆ, ఆమె మెడలో ఉన్నటువంటి పుస్తల తాడును గుంజుకొని వెళ్ళడం జరిగింది. సో వెంటనే మాకు సమాచారము డయల్ హండ్రెడ్ ద్వారా రావడంతో స్పాట్కు మా టీమ్స్ అండ్ నేను కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ అన్ని పరిసరాలను పరిశీలించినప్పుడు ఆ, వాళ్ళు ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పటి నుండి కూడా వాళ్ళను ఫాలో అవ్వుకుంటూ వస్తున్నట్టుగా మనకు సీసీ కెమెరా ఫుటేజ్లలో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. సో ఎక్కడైతే ఈ టెంపుల్ దగ్గర ఏంటంటే స్ట్రీట్ లైట్ లేకపోవడము, ఆడ చీకటిగా ఉండడంతో ఈ దొంగలకు కొంత అనుకూలంగా ఉన్నటువంటి ప్లేస్ లెక్క ఉన్నది. సో దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని వాళ్ళు చైన్ స్నాచింగ్ చేసుకొని ఎస్కేప్ కావడం జరిగింది. సో అది ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మేము వెళ్ళి అన్నీ సెర్చ్ చేసేటువంటి క్రమంలోనే అరౌండ్ టెన్ ఫార్టీ ఫైవ్ అట్లా మేదర్ బజార్లో కూడా ఇంకొక చైన్ స్నాచింగ్ అయింది. ఈ అగరబత్తుల షాపుకు వెళ్ళి అగరబత్తులు కావాలి అని చెప్పేసి అక్కడ షాప్లో ఉన్నటువంటి మహిళను ఆ మాటల్లో పెట్టి మ్, ఆమె యొక్క మెడలో నుంచి కూడా ఒక చైన్ స్నాచింగ్ చేసుకుని పోవడం జరిగింది. సో ఈ రెండు కేసెస్ పైన, రెండు స్నాచింగ్స్ పైన కేసెస్ రిజిస్టర్ చేసినాము. ఒక స్పెషల్ టీమ్ను దీని మీద ఫామ్ చేయడం జరిగింది. మేము అన్ని ప్రయత్నాలు చేస్తున్నాము. త్వరలోనే డెఫినెట్గా డిటెక్ట్ చేస్తాము.